హలో, ఈరోజు మనం ఒక చాలా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే అసలు మన బ్రెయిన్లో ఎంత డేటా స్టోర్ చేయగలం? ఈ విశ్లేషణలో మన మెదడు స్టోరేజ్ కెపాసిటీ గురించి కొన్ని మైండ్ బ్లోయింగ్ విషయాలు తెలుసుకుందాం. సరే, ఇంకసలు పాయింట్కొచ్చేద్దాం. ప్రశ్న సింపుల్. మన మెదడులో ఎంత సమాచారం పడుతుంది? ఈ ఒక్క ప్రశ్నే మన ఈ అన్వేషణకు బేస్. మన మెదడు ఒక కంప్యూటర్ లాంటిదా, లేక అంతకంటే చాలా పవర్ఫుల్దా? చూద్దాం. ఫస్ట్ ఈ కాంప్లెక్స్ ఆర్గన్ని అర్థం చేసుకోవడానికి మనకు బాగా తెలిసిన ఒక వస్తువుతో పోల్చి చూద్దాం. అదే కంప్యూటర్. ఇది కరెక్ట్ పోలికేనా, లేక మన బ్రెయిన్ అంతకు మించి పనిచేస్తుందా? తెలుసుకుందాం రండి. కంప్యూటర్లు బిట్స్, బైట్స్ అని డిజిటల్ భాషలో పనిచేస్తాయి కదా, కానీ మన మెదడు అలా కాదు. అది న్యూరాన్లు, అంటే మన నాడీ కణాలు, వాటి మధ్య ఉండే సినాప్సెస్ అనే కనెక్షన్లతో పనిచేస్తుంది. ఇది జస్ట్ టెక్నికల్ డిఫరెన్స్ కాదు, ఫండమెంటల్ డిఫరెన్స్ అన్నమాట. ఒక్కసారి ఈ నెంబర్ చూడండి. ఇది మన బ్రెయిన్ ఎంత పెద్దదో చూపిస్తుంది. మనలో దాదాపు ఎనభై ఆరు బిలియన్ న్యూరాన్లు ఉంటాయట. ప్రతి ఒక్క న్యూరాన్ ఒక చిన్న ప్రాసెసర్ లాంటిది. ఎనభై ఆరు బిలియన్ ఊహించుకోవడానికే కష్టంగా ఉంది కదా. సరే, ఇన్ని న్యూరాన్లు ఉన్నాయి అంటున్నాం కదా, మరి మన బ్రెయిన్ అసలు స్టోరేజ్ కెపాసిటీ ఎంత? ఆ నంబర్ తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. అయితే సైంటిస్టుల అంచనా ప్రకారం ఆ మొత్తం స్టోరేజ్ కెపాసిటీ ఎంతో తెలుసా? సైంటిస్టుల ప్రకారం మన మెదడు స్టోరేజ్ కెపాసిటీ ఏకంగా టూ పాయింట్ ఫైవ్ పెటాబైట్స్. నమ్మశక్యంగా లేదు కదూ? మన తలలో ఎంత పెద్ద డేటా సెంటర్ ఉందని ఎవరైనా ఊహిస్తారా? అసలు ఈ పెటాబైట్ అంటే ఏంటి? సింపుల్గా అర్థం చేసుకుందాం. రెండు పాయింట్ ఐదు పెటాబైట్స్ అంటే రెండు వేల ఐదు వందల టెరాబైట్స్. ఇంకా చెప్పాలంటే ఇరవై ఐదు లక్షల గిగాబైట్స్. ఇప్పుడు మన స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్లతో పోల్చి చూస్తే ఇది ఎంత పెద్దదో అర్థమవుతుంది. ఈ టూ పాయింట్ ఫైవ్ పెటాబైట్స్ అంటే ఎంత పెద్దదో ఇంకా బాగా అర్థం కావాలంటే కొన్ని ఉదాహరణలు చూద్దాం. నెట్ఫ్లిక్స్లో ఉన్న మొత్తం వీడియో లైబ్రరీ అంతా మన బ్రెయిన్లో పట్టేస్తుందన్నమాట. లేదా ఆకాశంలో ఉన్న ప్రతి నక్షత్రాన్ని ఫోటో తీసి ఆ ఫోటోలన్నింటినీ స్టోర్ చేయడానికి కూడా ఈ స్పేస్ సరిపోతుంది. మన మెదడు కెపాసిటీ అంతా అపారం. అయితే మన బ్రెయిన్ కేవలం ఒక పెద్ద హార్డ్ డ్రైవ్ మాత్రమే కాదు, దాని పవర్ స్టోరేజ్లో మాత్రమే లేదు. అసలు మన బ్రెయిన్ ఎందుకంత స్పెషల్ చూద్దాం. కంప్యూటర్ ఏం చేస్తుంది? జస్ట్ డేటాని స్టోర్ చేస్తుంది, అంతే. కాని మన బ్రెయిన్ అలా కాదు. ఇది డేటాని ఎమోషన్స్తో, అంటే భావోద్వేగాలతో కలిపి స్టోర్ చేస్తుంది. ఒక పాట విన్నప్పుడు వచ్చే ఆనందం, ఒక పాత ఫోటో చూసినప్పుడు కలిగే ఫీలింగ్, ఇవన్నీ డేటాతో పాటు మన బ్రెయిన్లో లాక్ అయిపోతాయి.
అంతేకాదు, మన బ్రెయిన్ ప్యాటర్న్స్ని కూడా నేర్చుకుంటుంది. అంటే విషయాల మధ్య కనెక్షన్స్ని గుర్తిస్తుంది. కొన్నిసార్లు ఒక జ్ఞాపకంలో కొంచెం మిస్ అయినా మన బ్రెయిన్ ఆ గ్యాప్స్ని లాజిక్గా ఫిల్ చేసి మొత్తం పిక్చర్ని మళ్ళీ క్రియేట్ చేస్తుంది. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన బ్రెయిన్ కేవలం ఒక స్టోరేజ్ డివైస్ కాదు. ఇదొక సెల్ఫ్ లెర్నింగ్ సూపర్ కంప్యూటర్. అదే నిరంతరం నేర్చుకుంటూ, మారుతూ, తనను తాను ఇంప్రూవ్ చేసుకుంటూ ఉంటుంది. సరే, ఇంత పెద్ద కెపాసిటీ ఉంది కదా, మరి మన బ్రెయిన్ ఈ మెమరీ అంతా వాడుతుందా? అస్సలు వాడదు. మన బ్రెయిన్ ఈ ఇన్ఫర్మేషన్ని ఎలా మేనేజ్ చేస్తుందో చూద్దాం రండి. నిజానికి మన బ్రెయిన్ తన మొత్తం కెపాసిటీని ఉపయోగించదు. ప్రతిరోజూ మనకు ఎదురయ్యే సమాచారంలో, అంటే మనం చూసేవి, వినేవి, అనుభవించేవి అన్నింటిలో దాదాపు తొంభై ఐదు శాతాన్ని డిలీట్ చేసేస్తుంది. కేవలం ఒక ఐదు శాతం మాత్రమే మెమొరీలో ఉంచుకుంటుంది. ఇదొక స్మార్ట్ ఫిల్టరింగ్ సిస్టమ్ అన్నమాట. అయితే ఆ ఐదు శాతంలో ఏముంటుంది? మన బ్రెయిన్ దేన్ని సేవ్ చేసుకోవాలని నిర్ణయించుకుంటుంది? సాధారణంగా మూడు రకాల విషయాలుంటాయి. మనకు ఉపయోగపడే సమాచారం, ఎమోషనల్గా చాలా స్ట్రాంగ్గా ఉన్న మూమెంట్స్, ఇంకా పదే పదే చేసే పనులు, అంటే అలవాట్లు, స్కిల్స్ లాంటివి. సరే, ఇక చివరి సెక్షన్కి వచ్చేసాం. మన బ్రెయిన్ మెమొరీని ఎలా ఇంప్రూవ్ చేసుకోవచ్చో కొన్ని ప్రాక్టికల్ టిప్స్ చూద్దాం. ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. మన బ్రెయిన్ స్టోరేజ్ని పెంచలేము, దాన్ని ఎక్స్పాండ్ చేయలేము. కానీ ఉన్న కెపాసిటీని మరింత ఎఫెక్టివ్గా, అంటే సమర్థవంతంగా వాడుకోవచ్చు. దాని పనితీరును మెరుగుపరుచుకోవచ్చు. మరి మన బ్రెయిన్ పనితీరును ఎలా మెరుగుపరుచుకోవాలి? కొన్ని సింపుల్ మార్గాలున్నాయి. మొదటిది మన శరీరానికి సంబంధించినవి. మంచి నిద్ర, ఒత్తిడి తగ్గించుకోవడం, హెల్తీ ఫుడ్ తినడం. ఇక రెండోది మన మెదడుకి ఎక్సర్సైజ్ లాంటివి. కొత్త స్కిల్స్ నేర్చుకోవడం, పుస్తకాలు చదవడం, బ్రెయిన్కి పదును పెట్టే పజిల్స్ చేయడం. ఈ అలవాట్లన్నీ మన మెమరీని షార్ప్గా ఉంచుతాయి. సో మనం ఈరోజు తెలుసుకున్నది ఇదే. మానవ మెదడు స్టోరేజ్ కెపాసిటీ నిజంగా ఒక అద్భుతం. అది కేవలం డేటాని స్టోర్ చేయడమే కాదు, అది నేర్చుకుంటుంది, ఫీల్ అవుతుంది, క్రియేట్ చేస్తుంది. ఇదంతా విన్న తర్వాత మనకు ఒకే ఒక ప్రశ్న మిగులుతుంది. మనం నిజంగా మన బ్రెయిన్ ఫుల్ పొటెన్